Nellore జిల్లా కందుకూరు మున్సిపాలిటీ నడిబొడ్డున ఉన్న గునకట్ట చెరువుకు ఒక ప్రాధాన్యం ఉంది. గతంలో ఆ చెరువు కందుకూరు ప్రజలకు మంచి నీటిని అందించింది. అది కొంతమంది ఆక్రమాల వలన ఆ చెరువు కలుషితమై పట్టణ ప్రజలకు ఇబ్బందిగా మారింది. అయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వంలో అప్పటి కందుకూరు ఎమ్మెల్యే పోతుల రామారావు చొరవతో రెండు వేల పద్దెనిమిది పంతొమ్మిదిలో మున్సిపల్ కమిషనర్గా పనిచేసిన కొర్రపాటి అనూష ఆధ్వర్యంలో గునకట్ట చెరువును శుభ్రపరిచి దానికి ఒక రూపురేఖలు తీసుకుని వచ్చారు. తరువాత వచ్చిన అధికారులు, నాయకులు ఆ చెరువును పట్టించుకున్న వారు లేరని ప్రజల నుండి ఆరోపణలు వస్తున్నాయి. ఆ తరుణంలో గునకట్ట చెరువులో చెత్తాచెదారం పేరుకొనిపోయి వ్యాధులకు నిలయంగా మారింది. గునకట్ట చెరువు వద్ద అనేక మాంసాహార దుకాణాలు ఉన్నాయి. ఆ షాపుల వారు వ్యర్థాలను ఆ చెరువులో వేస్తున్నారని, వాటి వల్ల చెరువు మరింత కలుషితమవుతుందని పట్టణ ప్రజలు పేర్కొన్నారు. ఈ విషయంపై మున్సిపల్ కమిషనర్ను వివరణ అడుగగా త్వరలోనే గునకట్టను పరిశీలించి స్వచ్ఛతా హీ భారత్ ద్వారా శుభ్రపరుస్తామన్నారు. మున్సిపాలిటీ ప్రజలకు ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకుంటామన్నారు. మున్సిపాలిటీ ప్రజలు కూడా పారిశుభ్యంపై ప్రత్యేక శ్రద్ధ వహించి మున్సిపల్ సిబ్బందికి సహకరించాలని కోరారు.
అండి కందుకూరు ప్రజలందరికీ కూడా నమస్కారం అండి. ఈ స్వచ్ఛతా హై సేవ భాగంలో కార్యక్రమంలో భాగంగా రకరకాల కార్యక్రమాలు శానిటేషన్ మీద రకరకాల కార్యక్రమాలు చేపడుతున్నాము. అలాగే దానిలో దానిలో భాగంగానే గున్నంకట్ట ఏరియా కూడా ఒకసారి శానిటేషన్ ఇన్స్పెక్ట్ చేసి దాన్ని కూడా ఇక శానిటేషన్ ప్రాబ్లమ్ సార్ట్ అవుట్ చేస్తాము. చేసి ఫ్యూచర్ లో కూడా అలాంటి ప్రాబ్లం రిపీట్ అవ్వకుండా దానికి సంబంధించి తగిన చర్యలు తీసుకుంటామని నేను పరంగా తెలియజేస్తున్నాను. అలాగే ప్రజలందరికీ కూడా మా తరపు నుంచి విజ్ఞప్తి అండి, ఎవరు కూడా రోడ్డు మీద చెత్త వేయొద్దు. దయచేసి మా వర్కర్లకు మాత్రమే అందించండి. కాలువల్లోనూ వీటిల్లోనూ ఎలాంటి చెత్తను పడే పడవేయొద్దు. అలాగే రోడ్డు మీదకి వచ్చినప్పుడు కూడా క్యారీ బ్యాగ్స్ తీసుకురండి, ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయండి, రోడ్డు మీద చెత్త వేయడం కూడా అవాయిడ్ చేయండి. మీరందరూ కూడా స్వచ్ఛ కందుకూరికి సహకరించవలసిందిగా కోరుతున్నాను.